IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
2 ఏళ్ల క్రితం పెళ్ళయింది. ఏడాది వయసున్న పాప ఉంది. ఆస్తులు బాగానే ఉన్నాయి. ఎప్పుడూ సంతోషంగా కనిపించేవారు. కానీ సడన్గా ఇద్దరు ప్రాణాలు తీసుకున్నారు. ఇంతకీ ఆ పచ్చని కాపురంలో ఏం జరిగింది? దంపతుల మృతికి కారణమేంటి? ఎవరైనా చిచ్చు పెట్టారా? అందుకే ప్రాణాలు తీసుకున్నారా? అది కర్ణాటకలోని కేఆర్పేట తాలూకా మందగెర గ్రామం. అక్కడ మోహన్, స్వాతి నివాసం ఉంటున్నారు. వీరికి 2 ఏళ్ల క్రితం పెళ్ళవగా వారికి ఏడాది వయసున్న కుమార్తె ఉంది. మోహన్కు 25 ఎకరాల పొలం ఉండగా అందులోనే ఇల్లు కట్టుకుని ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. వీరు బతుకుతున్న తీరుపై చుట్టుపక్కల వారు కూడా ముచ్చటపడేవారు. కుటుంబం అంటే ఇలా ఉండేలా అనేలా మోహన్, స్వాతి ఉండేవారు. ఇంతలోనే ఏం జరిగిందో ఏమో కానీ, ఎవరి కళ్ళు పడ్డాయో కానీ దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. చీటికి మాటికి అరుచుకునేవారు ఇద్దరు. ఆ ఎఫెక్ట్ కాస్త పాపపై పడుతుందని స్వాతి తన కూతుర్ని పుట్టింట్లో వదిలిపెట్టి వచ్చింది. ఇంటికి రాగానే భర్తతో మళ్లీ గొడవ అయింది. దీంతో క్షణికావేశంలో స్వాతి అనూహ్య నిర్ణయం తీసుకుంది. భర్త వేరే రూంలో ఉన్న సమయంలో ఇంట్లో ఉరి వేసుకొని ఆ*త్మ*హ*త్య చేసుకుంది. ఇది చూసిన మోహన్ ఇంట్లో నుంచి పారిపోయాడు. కాసేపటికి పాపను తీసుకుని స్వాతి తమ్ముడు ఆమె ఇంటికి వెళ్ళాడు. అంతే, అక్కను ఉరికి వేలాడుతూ చూసి షాక్ అయ్యాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టగా మోహన్ తన కూతురుని చంపి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని, కట్నం కోసం వేధించి స్వాతిని చంపాడంటూ మృతురాలి తల్లి ఆరోపించింది. అటు ఆగ్రహంతో ఊగిపోయిన స్వాతి కుటుంబ సభ్యులు మోహన్ నివాసంపై దాడి చేశారు. కొబ్బరి వ్యాపార గోదాముకు నిప్పు పెట్టారు. అటు పోలీసులు మోహన్ కోసం వెతుకుతుండగా మందగెర శివార్లలోని ఒక చెరువులో అతని మృతదేహం తేలుతూ కనిపించింది. భార్య మృతితో మోహన్ నీటిలో దూకి ఆ*త్మ*హ*త్య చేసుకున్నట్లు గుర్తించారు పోలీసులు. దీంతో పోలీసులు ఇద్దరి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అటు ఇరు కుటుంబాల వారు కన్నీరు మున్నీరుగా విలపించారు. చిన్న గొడవలకే ప్రాణాలు తీసుకొని ఇప్పుడు బిడ్డను ఒంటరి చేశారని బోరుమన్నారు. వారిది అన్యోన్య దాంపత్యం, చక్కని సంసారం, కలిసొచ్చిన వ్యాపారం, బతుకంతా మూడు పువ్వులు ఆరు కాయలే అనుకున్నారు. కానీ ఏ కారణాలో తెలియదు కానీ దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. ప్రాణాలు తీసుకునేంత వరకు వెళ్ళాయి. ఇప్పుడు వారి కుమార్తె ఒంటరయ్యింది. క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం ఓ కుటుంబాన్ని చిదిమేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.